Welcome to Gana News. వార్తలు చదువుతుంది మీ మాధురి. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం డిసెంబర్ 2, 2026 రోజున మల్లారం గ్రామంలో స్థానిక రాజకీయ పరిణామాలకు కొత్త మలుపు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నారగోని అనుషా నరేందర్ గౌడ్ కి మద్దతుగా పెద్ది వెంకటనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో BRS పార్టీకి చెందిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈరోజు అధికారికంగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన నాయకులు, కార్యకర్తలు గరిగే శ్రీనివాస్, మిడిమల కుమార్, నీలం సమ్మయ్య, పిట్టల వెంకటేష్, అన్నవేన వెంకటేష్, బోయిని అనిల్, ఇట్టబోయిన రవి, అన్నవేన నరేష్, పెద్ద రవి, పిట్టల రమేష్, పోలు వీరస్వామి, మురపాక ప్రశాంత్, ఎడ్ల రాజు, నోముల రమేష్, పిట్టల చందు, కోపగాని రవి. రాబోయే రోజుల్లో ఈ చేరికల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని పార్టీ నాయకులు తెలిపారు. న్యూస్ రిపోర్టింగ్ కెమెరామ్యాన్ పోతుగంటి అంజేతో వీడియో జర్నలిస్ట్ సిద్ధులు.
మంగళకరమౌ మహిళల రాజ్యం, ప్రజారాజ్యం, ఇది ప్రజల రాజ్యం, ప్రజారాజ్యం, ఇది ప్రజల రాజ్యం. దిక్కులే ఎరుపెక్కెరా, అగ్గిలా నువ్వు దూకిరా కదలరా. అద్భుతం ఇది అద్భుతం, మార్చుకుందాం జీవితం.
సైనికులై చేద్దాం యుద్ధం, ఓటే మన ఆయుధం, అవినీతిని ఛేదిద్దాం, ప్రజా రాజ్యం సాధిద్దాం.
మహాయుద్ధం. ఈ యుద్ధంలో నాయకులు ఉండరు, అందరూ సైనికులే. మీరంతా సైనికులే, నేను సైతం ఓ సైనికునే మీతో. రండి, సమస్యలపై యుద్ధం చేద్దాం.
బెదిరే యువకుల రాజ్యం, భద్రం పెంచే బడుగుల రాజ్యం, మంగళకరమౌ మహిళల రాజ్యం, ప్రజారాజ్యం, ఇది ప్రజల రాజ్యం, ప్రజారాజ్యం, ఇది ప్రజల రాజ్యం. దిక్కులే ఎరుపెక్కెరా, అగ్గిలా నువ్వు దూకిరా కదలరా.
అద్భుతం ఇది అద్భుతం, మార్చుకుందాం జీవితం.
సైనికులై చేద్దాం యుద్ధం, ఓటే మన ఆయుధం. అవినీతిని ఛేదిద్దాం, ప్రజా రాజ్యం సాధిద్దాం.
వాళ్ళు అత్తలేరురా, ఆగురా.
అవుతారా?
పోనీ పోనీ పోనీ.
సాయంత్రం పైసలు కొట్టు సర్పంచ్ సాబ్.
గంత స్పీడ్ పోకు ఇప్పుడు. అయ్యమ్మ బండి. షిట్.
అలా ఈ కెమెరా కనబడేటట్టు చేసినావు.
అదే కదా వచ్చిన ప్రాబ్లం.
కట్ చేసి 1 మినిట్ 1 మినిట్.
మేము మళ్ళీ టీఆర్ఎస్లో పనిచేసినాం. కానీ వ్యక్తిగతంగా మమ్మల్ని ఈ రోజున ఏం చేశారంటే నీటిలోన ముంచి మమ్మల్ని కొంత ఆగం చేసారు. కాబట్టి మాకు ఎవరి ద్వారా ఏం లేకున్నా లేకపోయినా అని చెప్పని ఈ పార్టీలోకి మేము మనస్ఫూర్తిగా జాయిన్ కావడం జరిగింది.
ఫోటోలు తీరా కొన్ని.
ఇస్తానా, తీస్తా కానీ.
ఫోటో ఒకటి నిలువు, ఒకటి అడ్డం, ఒకటి జూము, ఒకటి జూమ్ అవుతూ, ఒకటి పోర్ట్రేట్. ఒకటి స్పీకర్ అంటే పాట పెట్టుకున్నావు కదా మొన్న.
నా స్పీకర్ ఎవరు కాపాడద్దా నేను అనుకుంటా అంటే నీ స్పీకర్.
మీరు మెంబర్స్ ఇట్లా ఒకసారి మూడో వార్డు నెంబర్ ఇటాను. మీరు వార్డు మెంబర్లు అంతా ఒక దగ్గర ఉంది.
అందరం కలిసి ఒకసారి కాంటెస్ట్ చేసేటోళ్ళ వీళ్ళు ఇప్పుడు.
నిన్నే ఉంటాయి కానీ.
వాళ్ళు అటు వాళ్ళు ఉంటారు. ఇంకా వీళ్ళు ఇంకా మళ్ళీ వాళ్ళు మిగులుతారా? ఓకే, వాటిని మరి ఏమైనా ఏకగ్రీవం అయితే ఇట్లా వస్తే ఏమైనా ఏకగ్రీవం అయితే వచ్చేది.
ఇప్పుడు ఇటు వచ్చింది కదా, మూడు వార్డులు ఇక.
సర్పంచ్ కూడా
నాన్న కాంగ్రెస్ ఆల్రెడీ. రమేష్ రవి ఎటు పోయిండు? పోయిండా?
కప్పు కప్పు
ఆరు ఆరు రెండు దాన్ని వేసి ఆరు ఆరో.
ఇది అటుకాపూర్, ఇది ఈయనకాపూరే.
ఈయన కప్పు.
ఏడు. పెద్ద.
అటు ఇటు చూడు.
ఓకే. నరేష్
సరే
రా సరేష్, రా సరేష్, ఇటు రా.
ఏం కాదు డాడీ. మహేష్ దా.
మీరు తీసిర్రు తక్కువ పడితే మీరు తీసిర్రు.
ఏంటంటే మల్లారం గ్రామంలో ఇటమే తిరుపతి అనేట ఆయనను అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచింది. మేము ముదిరాజులో ఏడుగురు. అతను ఇలా బ్యాలెన్స్ లేవనో పైస డబ్బుల పరంగా వెనకకు పోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది. మాకు ఏం ఆధారం చూసినా ఏం దొరకక నరేష్ అనే వ్యక్తి దొరికింది. నరేష్ను సంప్రదిస్తే సరే మేము ఉన్నాం, మా పార్టీ ఉంది, మా పార్టీని పిలిచి మిమ్మల్ని కలుపుకుంటాం అన్నాడు. ఆ ఉద్దేశంతో మేము అతిలో చేరడం జరిగింది.
మరి దీని తర్వాత మంత్రి గారిని కలిసి మేము మీ పనులు ఏదైనా ఉంటే చేసుకున్నాం. 3 సంవత్సరాలు మనకైతే ఉంది. ఇప్పుడు దాని గురించి మిమ్మల్ని అందరినీ ఎలక్షన్ కాగానే తీసుకుపోయి కల్పిస్తాం.
మాట్లాడు.
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేష్ గౌడ్ను గెలిపించుకోవాలి.
ఇప్పుడు జైలు అయిన వాళ్ళు ఏమైనా చెప్తారా?
బాబు మాట్లాడు.
ఏమైనా కావాలంటే
బాధలంటే ఇప్పుడు ఏం చెప్పుకోలేము, ఎందుకంటే మనం కొత్త కొత్తగా ఉన్నాం కాబట్టి.
ఓకే.
మేము గత ఇప్పుడు టీఆర్ఎస్ పుట్టిన కాంచెలి కూడా దానిలోనే పనిచేసినాం, మొదటి నుండి ఉన్నోళ్ళం. కాకపోతే ఇప్పుడు మేము పట్టుదల ఇటు ఎందుకంటే ఇప్పుడు మాకు యువకుడు నరేందరు జర మంచిగా అనిపించింది. మళ్ళీ మన యువకుడు మన బీసీ దాన్ని పట్టుకొని మాకు ఒక దానిలో మేము బీఆర్ఎస్లో జాయిన్ అయినాం. అయినా కొంత కొంత నడిపిద్దామని చూసినాం, కానీ మా వ్యక్తి అనేటోడు గట్టిగా లేక జారిడిచిండు. ఇక ఇదే జారిడిచిన మంచిదే, కానీ మనోని మనం గెలిపించుకుందామని మేము ముందుకు వచ్చి దీనిలో జాయిన్ అయ్యడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
అందరం కూర్చొని మాట్లాడు.
పేపర్ కూడా తెచ్చుకోవాలి.
వీళ్ళంతా వార్డు మెంబర్లే సెట్ చేసుకున్నాం.
అక్కడ పంపేది అటు ఇటు అంతా మనం సెట్ చేసుకోవాలి.
ఎందుకంటే అందులో నేను మన
వార్డ్ వైజ్ అయినా కార్యకర్తలైనా అందరినీ సమన్వయం చేసుకొని మాట్లాడి.
100%.
సెండ్ చేసుకుంటానా?
రైట్, వస్తాం. ఎందుకంటే రేపటిదాకా ఉన్నాయి కదా, తిరగాలి.
వేసుకో.